టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం మెట్పల్లి సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరూ సంతోషాల మధ్య నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాలని మెట్పల్లి డిఎస్పీ రాములు ప్రజలకు సూచించారు ఇట్టి సందర్భంగా మెట్పల్లి సబ్ డివిజన్ ఆఫీస్ లో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు నూతన సంవత్సర వేడుకలు సమీపిస్తున్న వేళ సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ తరపున భద్రత ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి వేడుకల సందర్భంగా మెట్పల్లి కొరుట్ల ఇబ్రహీంపట్నం మల్లాపూర్ మేడిపల్లి కత్లాపూర్ మండలాల పరిధిలోని పోలీస్ యంత్రాంగం ప్రత్యేక బృందాలతో పటిష్ట బందోబస్తు మధ్య పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుంది పోలీసుల లాబర్లో పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని ముమ్మరంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ తనిఖీలు నిర్వహించబడతాయని అలాగే ప్రజలకు ఇబ్బందులు గురిచేసే విధంగా బహిరంగ ప్రదేశాల్లో నూతన సంవత్సరం వేడుకలు నిర్వహిస్తే వారిపై తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు ప్రారంభం అవుతుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని మంది యూత్ రోడ్ల మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి అటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా యూత్ చేయొద్దు పేరెంట్స్ కూడా యూత్ ఎవరిని రోడ్ల మీద పంపించడం అట్లా చేయకుండా కూడా చూడాలని పేరెంట్స్ని కోరుకుంటున్నాం అదేవిధంగా పిల్లలు కూడా యూత్ కూడా ఏదో చెరిగా ఆల టెంపరీ ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ కొరకునే తాగి కానీ రోడ్ల మీదకి వచ్చి బంధు నడిపి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితం మొత్తం కూడా అంగవైకల్యం కావచ్చు కొంతమంది చనిపోవచ్చు కూడా ఆ రకంగా జరగకుండా చూసుకోవాలి పిల్లలు ఎవరు కూడా అంత సెలబ్రేషన్స్ మంచిగా చేసుకోండి జనరల్గా ఏంటంటే నూతన సంవత్సరం ప్రవేశించబోతుంది కనుక జనరల్గా సం సంతోషంతో చేసుకుంటే తప్పేది లేదు కానీ ఆ సంతోషంలోనే అది ఎక్కువైపోయి అది వేరే రకంగా తాగడానికి అలవాటై పనులు బాగా గట్టిగా నడిపి యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితాన్ని మొత్తం పెట్టి కోల్పోతారు వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాధలు అంటే నూతన సంవత్సరంలోనే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంతో బాధకు కోరవుతారు అదేవిధంగా వాళ్ళకు కూడా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా కాలు చేతికి ఏమైనా ఎవరైనా కూడా అంగవైకల్యంతో జీవితాంతం అందుకని కానీ అందరూ కూడా ఆ పండుగను మంచిగా సంతోషంగా జరుపుకోండి అంతేగాని ఇటువంటి అరాశకాలకు రోడ్ల కొన్ని స్లోగన్స్ ఇవ్వడం కానీ ఏదైనా రావడం కానీ అటువంటి చేయొద్దు అదేవిధంగా రోడ్ల మీద కేకులు కట్ చేయడం అనేది ఎట్టి పరిస్థితులు కూడా కాలం చేయకూడదు మా పెట్రోలింగ్ పార్టీ మొత్తం తిరుగుతుంటాయి అందుకని ఎవరు కూడా రోడ్ల మీద కటింగ్ చేయకూడదు కేక్స్ ఇంకొకటి ఏంటంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మా పెట్రోలింగ్ వెహికల్స్ కంటిన్యూగా నైట్ అంతా ఉంటాయి అదేవిధంగా బ్రీదింగ్ అనలైజర్తో మేము టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది డ్రక్ అండ్ డ్రైవ్ కేసెస్కి సంబంధించి బుక్ చేయడం జరుగుతుంది ఎవరైనా తాగి రోడ్ల నుంచి వచ్చి బేటించి నడిపినట్టు తెలిస్తే మేము మా పెయింటింగ్ అనేది పెట్టలేదు అప్పుడు డిటెక్ట్ అయితే కనుక డ్రంక్ కేసులు నూతన సంవత్సరంలో స్టార్టింగ్ స్టార్టింగే ఒక పోలీస్ కేసు చేసుకొని ఉండడం అనేది అది మంచిది కాదు మంచి సూచకలు కాదు ఎవరికైనా అందుకని అటువంటి వాటిల్లా ఎరకవద్దు అటువంటి పనులు చేయొద్దు టాగో రోడ్ల మీద రావద్దు అదేవిధంగా స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా రోడ్ల మీద వస్తుంటారు కొంతమంది కొంత అటువంటి అటువంటివి కూడా చేయొద్దు అందరు కూడా సహకరించాలా ఇది మన మెట్పల్లి తర్వాత గురుల మనై మన సొంత మన మన ప్రాంతానికి సంబంధించింది దీన్ని మనము ప్రశాంతంగా సంతోషంగా మనం జరుపుకుందాం అందరూ కూడా దీన్ని సహకరిస్తారని అందరినీ కోరుకుంటాం సార్ తాగు పట్టుబడిన వాళ్ళకి సార్ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్ డ్రగ్ అండ్ డ్రైవ్ చేసేసల్లలో వాళ్ళు పట్టుబడితే వాళ్ళకి సంబంధించిన దాంట్లో మేము టెస్ట్ చేసే దానికి డిటెక్ట్ అవుతుంది మేము వెంటనే కోర్టులో తీసుకొని ఫోటో ప్రొడ్యూస్ చేస్తాం వాళ్ళకి జైలు కూడా అవుతుంది డ్రగ్ అండ్ డ్రైవ్ చేసే జైలు కూడా అవుతుంది లేకుండా మన దగ్గర ఆ సందర్భాలు ఉన్నాయి ఆ జైలు కూడా పంపించారు ఆ రకంగానే జైలు పంపించడం కూడా జరుగుతుంది సరే కొన్ని అది అందరికీ తెలిసింది అది ఫైన్ వేయబడినది తర్వాత అది చాలా ర్యాష్ టైమింగ్కి సంబంధించిన అంశం అది రిపుల్ రేపు ఇది కోసం మేము టార్గెట్ చేయము మా ఇంటి ప్రాంతాల్లో టౌన్లలో పురుట్ల కోసం ఎక్కువ అన్ని ప్రాంతాలలో కూడా మేము మా పెట్రోలింగ్ పార్టీలను పెడుతున్నాం మైనర్ మైనర్స్ తెలియక చాలామంది యూత్ ఏజ్ కూడా రెండదు వాళ్ళకి లైసెన్స్ కూడా ఉండదు మైనర్స్ ఆ మైనర్స్ వెహికల్ తీసుకుని పోతుండరు వాళ్ళ కోళ్ళ పట్టుబడితే వాళ్ళ మీద కేసులు ఎట్లాగైతుంది కానీ ఆ వెహికల్ ఇచ్చిన ఆ వెహికల్ ఓనర్ మీద కూడా కేసు అవుతుంది ఉదాహరణకు వాళ్ళ ఫాదర్ ఇస్తే వాళ్ళ ఫాదర్ మీద అవుతుంది అదేవిధంగా వేరే వాళ్ళు ఆ వెహికల్ ఓనర్ ఎవరైనా వేరే వాళ్ళ మేజర్ వాళ్ళు వాళ్ళు ఇచ్చేదైతే వాళ్ళ మీద కూడా కేసులు తీస్తాయి అందుకని మైనర్లు ప్రత్యేకంగా ఇటువంటి ఫెస్టివల్స్ లైలా ఇటువంటి సెలబ్రేషన్స్ల ఎక్కువ కూడా మైనర్లే పార్టిసిపేట్ అవుతారు వాళ్ళ లైఫ్ పాపం మెజార్టీ కూడా రాకుండా ముందే వాళ్ళ కేసుల ఎక్కువ ఉంటే వాళ్ళ జీవితాలు చాలా నాశనం అవుతాయి అటువంటి పరిస్థితి ఆ మైనల్ని తెచ్చుకోవద్దు అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా అటువంటి అవకాశం కల్పించదు వాళ్ళ మీద కూడా కేసేయండి పేరెంట్స్ మీద కూడా కేస్తాయి ఒకవేళ పేరెంట్స్ ఇంకొకటి సౌండ్ సౌండ్ గురించి ప్లస్ మనకు సెలబ్రేషన్కి సంబంధించిన దాంట్లో మీరు ఎంజాయ్ చేయడం అనేది మీ హక్కు మీ ఎంజాయ్కి మేము కూడా తోడ్పడతాం కానీ ఆ ఎంజాయ్మెంట్లోనే లోనే అత్యధికంగా ఎంజాయ్మెంట్ అనే ఉద్దేశంతో డీజేలు మాత్రం డీజేలు అది ప్రతి బస్ లో కూడా వాటిని మేము టాగరేట్ చేయము అదేవిధంగా ఓపెన్ ఏరియాలలో ఈ కేక్ చెప్పినట్టు కట్ చేయడం కానీ గ్యాదరింగ్ చేసుకోవడం కానీ లేకుండా